హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వంకాయ ఆలుగడ్డ టమాటో కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా టేస్టీగా అవుతుంది ఈ కర్రీ అండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలు పెద్దవాళ్ళైనా కానీ చాలా ఇష్టం కొద్ది అయితే తింటారు. ఫస్ట్ అయితే వంకాయలను అయితే తీసుకొని వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగానే మొత్తం వంకాయలను అయితే కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయితే కావాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులోనే పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని ఒక 5 are 6 are 10 దాకా అయితే తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారం బట్టి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకొని పీసెస్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అయితే ఇది ఆనియన్స్ అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే వంకాయలను అయితే పావు కేజీ వరకు అయితే తీసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నా. ఫస్ట్ అయితే నేను వీడియోలో ఏ విధంగా అయితే కట్ చేసుకోవాలని చెప్పినానో ఈ విధంగా అయితే మొత్తం అయితే కట్ చేసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి. మీరైతే తప్పకుండా అయితే ట్రై చేయండి. తర్వాత ఇందులోనే మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే హాఫ్ కేజీ వరకు అయితే ఆలుగడ్డనని వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేయాలి.
వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కర్రీలో అయితే ఏ మసాలా లేకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవాలి అంటే ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మీకు రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే పింక్ సాల్ట్ అయితే యూజ్ చేస్తున్నా కాబట్టి నేనైతే 2 స్పూన్స్ వరకు అయితే వేసుకుంటున్నా. మీరైతే నార్మల్ సాల్ట్ యూజ్ చేస్తే హాఫ్ టీ స్పూన్, 1.5 టీ స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. సాల్ట్ అయితే మీ రుచికి తగ్గే విధంగానే వేసుకోండి. ఆ తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు అయితే, ఒక 2 to 3 minutes అయితే మంచిగా కుక్ అయితే కావాలి. ఆ తర్వాత ఇందులో టమాటోస్ అయితే యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని అయితే మొత్తం వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కావాలి అంటే మా Telugu new Vantalunu అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes వరకు అయితే మొత్తం మంచిగా కుక్ అయితే కావాలి. మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ వరకు అయినా ఉంచుకొని తర్వాత తీయాలి. తీసుకొని అయితే 1.5 స్పూన్ వరకు అయితే చిల్లీ పౌడర్ అయితే నేనైతే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు అయితే కుక్ అయితే కావాలి అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత అయితే పెట్టేసుకున్న తర్వాత తీయాలి అండి. తీసినాక మన రెసిపీ అయితే రెడీ అయినట్టే. చాలా టేస్టీ ఉండే వంకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching this video.